ఇప్పటికీ అశ్వత్థామ ఈ భూమండలంపై ఎక్కడో ఓ చోట బతికే ఉన్నాడని నమ్ముతారు. ఎందుకంటే అతనికి మరణం లేదు. ఇప్పుడు అదే అశ్వత్థామ సృష్టిని కాపాడడానికి కల్కి రూపంలో పుట్టబోయే శ్రీకృష్ణుడికి సాయం చేస్తున్నాడా అంటే అది కేవలం మూవీ మాత్రమే అని నమ్మాలి. భారతానికి భవిష్యత్తుకు లింక్ పెట్టి తీసిన మూవీ కల్కి. మరి ఈ అశ్వత్థామ ఎవరు, ఎందుకు ఇంకా బతికి ఉన్నాడని నమ్ముతున్నారు? ఆ నమ్మకం వల్లే దర్శకుడు నాగశ్విన్ ఈ కథను ఎంచుకున్నారా అంటే నిజమే అని చెప్పొచ్చు. ఇంతకీ అశ్వత్థామ ఎవరో చూద్దాం. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కొడుకు. ఈ ద్రోణాచార్యుడిని చంపేందుకు శ్రీకృష్ణుడు కుట్ర చేస్తాడు. ఎప్పుడూ అబద్ధం చెప్పని ధర్మరాజు తప్పుడు మాట మాట్లాడుతాడు. ఆ మాటే అశ్వత్థామ అతః కుంజరహ. ఈ పదం నేటికి పాపులర్. కొడుకు చనిపోయాడని తెలిస్తే ద్రోణాచార్యుడు తట్టుకోలేడని, సులభంగా అతడిని చంపొచ్చని శ్రీకృష్ణుడు చెబుతాడు. కానీ అందుకు అబద్ధం చెప్పాలని ధర్మరాజుని కోరుతాడు. కానీ తాను చెప్పలేనంటాడు ధర్మరాజు. అందుకు ఉపాయం కూడా చెబుతాడు. ద్రోణుడు దృష్టద్యుమ్నుడు భీకరంగా యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ద్రోణుడు దాటికి పాండవులు తట్టుకోలేకపోతుంటారు. ఇంతలో ద్రోణుడికి ఉపయోగపడేటట్టుగా అశ్వత్థామ అతహ అంటాడు. ఆ తర్వాత ద్రోణుడికి వినపడకుండా కుంజరాహ అంటాడు ధర్మరాజు. అంటే చనిపోయింది అశ్వత్థామ కాదు, కుంజర అనే ఏనుగు అని అర్థం. కాకపోతే శ్రీకృష్ణుడి మాయాకుట్ర వల్ల అశ్వత్థామ చనిపోయాడని గట్టిగా చెప్పించి కుంజరహ అనే మాట వినకుండా మెల్లిగా చెప్పమంటాడు. పైగా ఆ సమయంలో యుద్ధ భేరీలు మోగిస్తాడు శ్రీకృష్ణుడు. దీంతో కుంజరహ అనే పదం ఆ చప్పుడికి ద్రోణుడికి వినిపించదు. అశ్వత్థామ అతహ అనే మాట వినగానే ద్రోణుడు ఒక్కసారిగా దుఃఖంతో మునిగిపోతాడు. ఇక తాను యుద్ధం చేయలేనని అస్త్ర సన్యాసం చేసి కొడుకును తలుచుకుంటూ ఏడుస్తుంటే దృష్టద్యుమ్నుడు ఇదే సరైన సమయమని అక్రమంగా యుద్ధనీతికి వ్యతిరేకంగా ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. ఇది తెలిసిన అశ్వత్థాముడు పగతో రగిలిపోతాడు. మీరు అన్యాయంగా చంపితే మిమ్మల్ని అన్యాయంగా చంపుతానని అశ్వత్థాముడు రగిలిపోతూ ఉంటాడు. ఇది అశ్వత్థామ అతహ కుంజరాహ అనే మాట వెనకున్న కథ. కానీ అశ్వత్థాముడి పుట్టుక చరిత్ర ఇంకా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు సైతం ఇతని చేతిలో చనిపోయేంత భయంకరంగా ఉంటుంది. అశ్వత్థామ ద్రోణుడికి కృపికి పుట్టిన బిడ్డ. కర్ణుడు సహజమైన కవచ కుండలాలతో ఎలా పుట్టాడో అశ్వత్థాముడు కూడా పుట్టుకతో తల మీద మెరిసే శక్తివంతమైన మణితో పుట్టాడు. ఈ మణి వల్లే అశ్వత్థామకు ఎలాంటి అస్త్రశస్త్రాలంటే భయం ఉండేది కాదు. ఆకలి దాహం అనే అవసరమే ఉండదు. వ్యాధులు శత్రువులు అన్న భయం కూడా అసలే ఉండదు. దీంతో మణి వల్ల కాస్త అహంకారంతో వ్యవహరించేవాడు అశ్వత్థామ. అతనికి ద్రోణుడు ఆ పేరెందుకు పెట్టాడంటే పుట్టుకతోనే నలుదిక్కులా ప్రతిధ్వనించేలా గుర్రంలా సకిలించాడు. అందుకే అశ్వత్థామ అని పేరు పెట్టాడు. స్థామ అంటే నాలుగు దిక్కులని అర్థం. ఇక ఇతను చిరంజీవి, మరణం లేని జన్మ. తండ్రి సంస్కారవంతంగా పెంచాలనుకున్నాడు. ద్రోణుడు ఎంతో పద్ధతిగా ఉంటాడు. కానీ అశ్వత్థామ తల్లి కృపి మాత్రం చదువు సంస్కారాలు లేకుండా ఉంటుంది. పైగా చెడు బుద్ధితో వ్యవహరించే మేనమామ కృపుడు కూడా అశ్వత్థామ చెడిపోవడానికి కారణమయ్యాడు.
అయితే ఎంతో శక్తివంతమైన తండ్రిని అన్యాయంగా అబద్ధమాడించి చంపారని పాండవులు శ్రీకృష్ణుడిపై కోపం పెంచుకుంటాడు అశ్వత్థామ. వారి అంతు చూడాలనుకుంటాడు. ఇక కురుక్షేత్రం యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల పక్షాన మిగిలింది నలుగురే: అశ్వత్థామ, కృపుడు, కృతవర్మ, దుర్యోధనుడు. కానీ ఈ ముగ్గురు బతికి ఉన్న విషయం దుర్యోధనుడికి తెలియదు. దీంతో జలస్తంభన చేసి నీటి అడుగు భాగంలో దాక్కుంటాడు. అప్పుడు అశ్వత్థామ ఏడుస్తాడు. మేము నలుగురం కలిసి పాండవులను ఓడించలేమా అని బాధపడుతూ ఉంటాడు. ఇక తండ్రి మరణం గుర్తుకు వచ్చి పాండవులను చంపేందుకు బయలుదేరుతాడు అశ్వత్థామ. కానీ వారు పాండవులు ఉన్న చోటుకు వెళ్లే సమయానికే చీకటి పడుతూ ఉంటుంది. మరోవైపు యుద్ధ సమయం ముగిసింది. కానీ దుర్యోధనుడు కనిపించడం లేదని పాండవులు కలత చెందుతూ ఉంటారు. దుర్యోధనుడు బతికి ఉంటే యుద్ధం ముగిసినట్లు కాదని శ్రీకృష్ణుడు చెబుతాడు. ఇక నీటి అడుగు భాగంలో దాక్కున్న దుర్యోధనుడిని గుర్తించి బయటకు రమ్మంటాడు. ఇక్కడ కూడా భీకర యుద్ధం సాగుతుంది. భీముడు వర్సెస్ దుర్యోధనుడు యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు భీముడికి సైగ చేసి తొడల మీద కొట్టమంటాడు. దీంతో భీముడు వెంటనే దుర్యోధనుడి తొడలను విరగ్గొడతాడు. దీంతో అతని శక్తి అంతా పోతుంది. చివరకు కొన ప్రాణంతో ఉన్న దుర్యోధనుడి దగ్గరకు వస్తాడు అశ్వత్థామ. ఇక దుర్యోధనుడు మరణిస్తున్నప్పుడు పాండవుల కుమారులను చంపమని అశ్వత్థామను అడుగుతాడు. ఇక్కడ కుమారులు అంటే వారసులు, భావితరాల పాండవులు కూడా ఉండకూడదంటాడు. అంటే కడుపులో ఉన్న బిడ్డ సైతం ఉండకూడదు అని దుర్యోధనుడు కోరిక కోరుతాడు. నేను రాత్రికి రాత్రే పాండవులను చంపుతానని దుర్యోధనుడికి మాటిస్తాడు అశ్వత్థామ. ఆ మాట విన్న దుర్యోధనుడు అశ్వత్థామని సర్వసేనాని చేస్తాడు. అశ్వత్థామ, కృపుడు, కృతవర్మలు పాండవ శిబిరాలకు చేరుకుని అడవి దగ్గర దాక్కుంటారు. అన్యాయం చేసి గెలిచారు కాబట్టి తాము కూడా అన్యాయంగానే చంపుతాము, నా తండ్రిని చంపిన దృష్టద్యుమ్నుని చంపుతానని చెబుతాడు. ముగ్గురు రహస్యంగా ఓ శిబిరం చేరుకుంటారు. అక్కడ దృష్టద్యుమ్నుడు ఉన్నట్లు గమనిస్తాడు. నేను లోపలికి వెళ్లి అందరినీ చంపేస్తాను, ఎవరైనా పారిపోయేందుకు వస్తే మీరు బయట నరికేయండని ముందు కృపుణ్ణి కృతవర్మను ఉంచుతాడు అశ్వత్థామ. ఇక లోపలికి వెళ్ళగానే నిద్రపోతున్న దృష్టద్యుమ్నుడి జుట్టు పట్టుకుని నా తండ్రిని అన్యాయంగా చంపుతావా అని గొంతు కోసి జంతువును నరికినట్టు నరుగుతాడు అశ్వత్థామ. అలా ఉప పాండవులను అంటే ద్రౌపది కుమారులను శిరచ్ఛేదనం చేసి రాత్రి వారు నిద్రిస్తున్న సమయంలో చంపేస్తాడు. అయితే ఇదంతా కూడా శ్రీకృష్ణుడికి ముందే తెలుసు, కానీ వారిని రక్షించడు. ఎందుకంటే అది ఉప పాండవుల పూర్వజన్మల గురించి మరో కథ. ఇక అశ్వత్థామ నిద్రిస్తున్న ఇతరులను కూడా చంపేస్తూ ఉంటాడు. బయటకు వచ్చే వారిని అతని స్నేహితులు శిబిరం బయట హత్య చేస్తూ ఉంటారు. వేలాది మందిని చంపడమే కాదు, మొత్తం పాండవుల శిబిరానికి నిప్పు కూడా పెడతారు. ఇదే విషయాన్ని కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడి దగ్గరకు వచ్చి చెబుతారు. ఆ మాట విన్న దుర్యోధనుడు మరణ వేదన నుంచి విముక్తి పొంది సంతోషంగా ప్రాణాలు వదులుతాడు. అయితే పాండవుల భవిష్యత్ తరం ఉత్తర గర్భంలో ఉందని తెలుసుకుంటాడు అశ్వత్థామ. అప్పటికి అభిమన్యుడి భార్య గర్భవతి. అశ్వత్థామ దానిని కూడా నాశనం చేయాలి అనుకుంటాడు. ఇక మరోపక్క అశ్వత్థాముడి హత్యాకాండను తెలుసుకున్న పాండవులు ఆగ్రహంతో రగిలిపోతారు. తమ బంధువులు, స్నేహితులు, కొడుకులు చనిపోయారని అందరూ కన్నీరు మున్నీరవుతారు. అప్పుడే నేను అశ్వత్థామను చంపుతానని భీముడు గద తీసుకుని బయలుదేరుతాడు. నా వాళ్ళను చంపిన వాడిని నరికి చంపుతానంటాడు. అయితే ద్రౌపది అప్పుడే భీముడిని ఓ కోరిక కోరుతుంది.
అశ్వత్థామ తల మీద శక్తివంతమైన మణి ఉంటుందని విన్నాను, అది నాకు తెచ్చిస్తే కళ్ళారా చూస్తానని కోరుకుంటుంది. సరేనని చెబుతాడు భీముడు. ఇక అస్త్రాలతో బయలుదేరుతాడు. అది తెలిసి శ్రీకృష్ణుడు ధర్మరాజు అర్జునుడిని కూడా వెళ్ళమని చెబుతారు. అశ్వత్థామ శక్తిని తక్కువ అంచనా వేయొద్దు, వెనక్కి తీసుకురమ్మని చెబుతాడు శ్రీకృష్ణుడు. కానీ అప్పటికే భీముడు అశ్వత్థామ ఉన్న చోటుకి చేరుకుంటాడు. ఇక ఋషులు వ్యాసుడు కనిపించడంతో అప్పుడే అశ్వత్థామ స్నానం చేసి నారబట్టలు కట్టుకుని సేద తీరుతూ ఉంటాడు. మరోవైపు భీకరంగా అరుస్తూ భీముడు దూసుకొస్తుంటాడు. ఆ శబ్దాలు విని అశ్వత్థామ భీముడిని చూస్తాడు. అతని వెనకే అర్జునుడు ధర్మరాజు కనిపిస్తారు. వారి వెనక శ్రీకృష్ణుడు ఉంటాడు. వారిని చూసి కంగారు పడతాడు అశ్వత్థామ. ఆవేశంలో తన తండ్రి ఇచ్చిన శక్తివంతమైన బ్రహ్మ శిరోనామకస్త్రాన్ని వారి మీద ప్రయోగించి ఆ పాండవం ఆగుకాక అంటాడు. వెంటనే కృష్ణుడు అర్జునుడికి సైగ చేస్తాడు. నీ దగ్గరున్న అదే అస్త్రాన్ని ప్రయోగించు, లేదంటే మనం ఎవరూ బతకమంటాడు. ఇక ఆ రెండు అస్త్రాలు ఈ భూమిని నాశనం చేసేలా నిప్పులు కక్కుతూ భీకరంగా ఆకాశంలో ఢీకొంటాయి. అది చూసిన వ్యాసుడు నారదుడు భయపడతారు. ఇలా సృష్టి వినాశనం చేసే వాటిని వెనక్కి తీసుకోండి, ఉపసంహరించుకోమని కోరుతారు. చివరకు నారదుడు వ్యాసుడి మాట విన్న అర్జునుడు ఆ అస్త్రాన్ని ఉపసంహరిస్తాడు. కానీ అశ్వత్థామకు ఉపసంహరించడం తెలియదు. నేను భీముడిని చంపేందుకు ప్రయోగించాను, ఉపసంహరణ నాకు తెలియదు, పాండవులు చావక తప్పదంటాడు. ఆ అస్త్రాన్ని మరో అస్త్రంతో నాశనం చేద్దామని వ్యాసుడు భావిస్తాడు. కానీ దాని వలన పెను ప్రమాదం ఉంది. ఆ అస్త్రం పడ్డ ప్రాంతంలో పన్నెండేళ్ల పాటు వర్షాలు పడవు, మనుషులు కూడా చనిపోతారని తెలిసి ఆగిపోతారు. దీంతో శ్రీకృష్ణుడు మాధ్య మార్గంగా ఉపాయం చెబుతాడు. పాండవుల అంకురం ఉత్తర గర్భంలో ఉంది, దాని మీద నీ అస్త్రం ప్రయోగించు, గర్భం విచ్చిత్తి అయినా నేను ప్రాణం పోస్తానంటాడు. అందుకు సరేనంటాడు అశ్వత్థామ. మరోవైపు తన తలలోని మణిని భీముడికి ఇవ్వమని చెబుతాడు వ్యాసుడు. ఉత్తర గర్భంపై ప్రయోగించిన అస్త్రం వలన శ్రీకృష్ణుడికి కోపం వస్తుంది. నువ్వు నీ క్రూరత్వానికి ఫలితం అనుభవించు, మూడు వేల ఏళ్ల పాటు భూమి మీద ఒంటరిగా తిరుగుతావు, నీ శరీరం చీము నెత్తులతో వాసన వస్తుంది, కీకారణ్యంలో బ్రతుకు, శక్తిహీనుడివై బ్రతకమని చెబుతాడు. ఆ తర్వాత చివరకు ఈశ్వరత్వాన్ని పొందుతాడు అశ్వత్థామ. అయితే అశ్వత్థామ చాలా ఏళ్లు బ్రతుకుతాడు. శ్రీకృష్ణుడి ప్రకారమే మూడు వేల ఏళ్లంటే మనకు లక్షల ఏళ్లతో సమానం. అంటే అశ్వత్థామ ఖచ్చితంగా ఎక్కడో బతికే ఉన్నాడని అర్థం. ఇతని మణి మాత్రం ద్రౌపది ధర్మరాజు తలపై ఉన్న కిరీటంలో ఉంచుతుంది. అలా పుట్టుకతో మణితో జన్మించిన అశ్వత్థామ చావులో మణి లేకుండానే ఈశ్వరత్వాన్ని పొందుతాడనేది కథ. కానీ ఈ మణి గనక ఉంటే అశ్వత్థామకు మరణం లేదు. ఒకానొక సమయంలో అహంకారంతో ఏకంగా శ్రీకృష్ణుడితో నేను సమానమని కూడా విర్రవీగుతాడు. నీ చక్రమం నాకు ఇవ్వమని కూడా అడుగుతాడు. తీసుకోమని ఇవ్వగా దాన్ని మోయలేక కాదు, కనీసం ఎత్తలేక అవమానంతో వెళ్లిపోతాడు అశ్వత్థామ. కానీ అశ్వత్థామకు తండ్రి అంటే అంతులేని ప్రేమ. ఇటు తండ్రి ద్రోణుడికి కూడా కొడుకంటే ప్రాణం. ఆ కొడుకే చనిపోయాడని స్వయానా ధర్మరాజు చెప్పాడని ప్రాణం వదిలేస్తాడు. ఇటు తల్లి తన కొడుకు బతికే ఉంటాడని భర్త చనిపోయినా కూడా అశ్వత్థామ కోసం బతికే ఉంటుంది.
వాస్తవానికి శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఓ నిమిషం పరిణామంలో తన పూర్తి దివ్య రూపాన్ని పొంది బిడ్డను రక్షించడానికి బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని గ్రహిస్తాడు. కడుపులో ఉన్న బిడ్డ ఇదంతా మోహంతో చూస్తూ ఉంటుంది. అయితే ఉత్తర కడుపున జన్మించిన తర్వాత అతను భగవంతుని యొక్క దివ్య స్వరూపాన్ని మళ్లీ చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ప్రతిదాన్ని సూక్ష్మంగా పరిశీలిస్తూ ఉంటాడు. అందుకే అతనికి పరీక్షిత్ అని పేరు పెట్టారు. ఇక కేవలం చదువు లేకపోవడం, సంస్కారం లేకపోవడం వల్లే అహంకారంతో అశ్వత్థామ జీవితం విచారకరంగా ముగుస్తుంది. గొప్ప శక్తివంతుడు, గొప్ప విలువిద్యాకారుడు, కానీ ద్రోణాచార్యుడి కొడుకుగా దారి తప్పాడు. అందుకే గొప్పగా పుట్టిన చావు లేకుండా చావకుండా జన్మ జన్మాంతరాలుగా చూస్తూ నిర్జీవంగా బ్రతుకుతూ శాపంతో నరకం చూస్తూ బతుకుతున్నాడు. తన తండ్రిని అన్యాయంగా చంపారని బాధపడతాడు. కానీ అభిమన్యుడిని దారుణంగా చంపడంలో అశ్వత్థామ పాత్ర చాలా ఉంటుంది. ఆ విషయం మరిచిపోయాడు అశ్వత్థామ. వాస్తవానికి అశ్వత్థామ ప్రయోగించిన నారాయణాస్త్రంతో పాండవులంతా చనిపోయేవారే. కానీ శ్రీకృష్ణుడు దానికి విరుగుడు చెప్పి బ్రతికిస్తాడు. ఆయుధాలను విడిచి రథం దిగి లొంగిపోతే ఆ అస్త్రం పనిచేయదు. అదే చెప్పి పాండవులను అశ్వత్థామ నుంచి బతికిస్తాడు శ్రీకృష్ణుడు. లేదంటే విజయం కౌరవులదే అయ్యుండేది. ఇది అశ్వత్థామ పూర్తి కథ. మరి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.